శంకరుల యొక్క జననగాథ, శంకర అవతారం యొక్క ప్రత్యేకత, అవతార ప్రయోజనం కూడా చెప్పుకుని, శంకరులు బాల్యంలోనే ఆరవ ఏటనే కనకధార కురిపించినటువంటి మంత్రశక్తి, అది కూడా ఆమె దారిద్ర్యాన్ని చూసి కలిగిన జాలి మాత్రమే కాదు, ఆమెలో ఉన్న సమర్పణాబుద్ధికి ఫలంగా ఆయన ఇచ్చిన అనుగ్రహం అనే విషయాన్ని గ్రహించుకున్నాం. ఆ తర్వాత ఆయన ఆరేళ్లకే విద్యలన్నీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చి బ్రహ్మచర్య దీక్షలో ఉంటూ ఉండగా ఉపమన్యువు, అత్రి, అగస్త్యుడు మొదలైన మహర్షులు వచ్చి ఆయన జాతక విషయాన్ని వారి అమ్మగారి ప్రశ్న మేరకు చెప్పగానే ఆమె దుఃఖితురాలైంది. ఓదార్చిన ఈ మహానుభావుడు ఆతుర సన్యాసం స్వీకరించి ఆ తర్వాత అమ్మని ఒప్పించి తాను సంప్రదాయ సన్యాస దీక్షకు బయలుదేరారు అని చెప్పుకున్నాం. సన్యాసం గురించి, ఆ దీక్ష గురించి తెలుసుకోవాలంటే ఆతుర సన్యాసం తీసుకున్నా మళ్ళీ సంప్రదాయ సన్యాసం స్వీకరించాలి గనక ఆయన బయలుదేరి వెళ్తున్నారు. ఎటువైపు వెళుతున్నారంటే నిజానికి కేరళ కాలడి. ఆ రోజులు ఆలోచించండి. అక్కడి నుంచి బయలుదేరి ఆయన నర్మదా నదీ తీరానికి వెళ్తున్నారు. అంటే అక్కడున్న గురువుగారు గురించి ఆయనకి ఇక్కడే తెలుసు అంటే ఎలా తెలుసు? అది ఆయన యొక్క తపశ్శక్తి యొక్క విశేషమే. కారణజన్ములు లేదా సాక్షాత్ శివస్వరూపులు అనడానికి ఇంకేం కావాలి? ఆయన బయలుదేరి వెళ్తూ ఉన్నారు నర్మదా నదీ తీరానికి. కాలినడకన వెళ్తున్నాడు కాలడి నుంచి నర్మదా నదీ తీరం వరకు. ఆ వెళుతూ ఉన్నప్పుడు త్రోవలో ఎన్ని ప్రాంతములు, ఎన్ని నగరములు, వనాలు, ఈ విశ్వమంతా మనం తిరగాలి కానీ భూమి యందు అనేక రకాల ఆశ్చర్యాలు కనబడుతుంటాయి. కానీ జ్ఞాని అయినటువంటి వాడికి ఇవన్నీ ఎలా కనబడుతున్నాయంటే విశ్వంలో యొక్క ఆశ్చర్యాలు కావు, విశ్వానికి ఆధారమైన ఆశ్చర్యత్వమైన బ్రహ్మము గోచరిస్తుంది మహాత్ములకి. అది ఇక్కడ విశేషమైన అంశం. దీన్ని మహానుభావులు విద్యారణ్య స్వామి వారి శంకర విజయంలో చెప్తూ, మరి వారి గ్రంథ ఆధారంగా చెప్పుకుంటున్నాం గనక, గచ్చన్ వనాని సరితో నగరాని శైలాన్ గ్రామాన్ జనానపి పశూన్ పథిసోప్యపశ్యత్ నన్వైంద్రజాలిక యువాద్భుతమింద్రజాలం బ్రహ్మైవమేవ పరిదర్శయతీతి మేనే. ఇది చాలా విశేషమైన శ్లోకం గనక దీని ప్రస్తావన చేసుకున్నాం. ఒక జ్ఞాని ప్రపంచాన్ని ఎలా చూస్తాడు, సామాన్యులు ఎలా చూస్తారు? సామాన్యులకు అన్ని ఆశ్చర్యాలు, అద్భుతాలు, సౌందర్యాలు. కానీ జ్ఞాని దృష్టిలో బ్రహ్మైవమేవ, ఇదంతా పరబ్రహ్మయే. మరి ఆయన ఎందుకు కనబడుతున్న జగత్తేమిటి అంటే ఇంద్రజాలకుడు యొక్క ఇంద్రజాలము ఎలాంటిదో. ఈ మాట గుర్తుపెట్టుకుంటే ఇంద్రజాలకుడు ఇంద్రజాలము, ఇంద్రజాలం చూపిస్తున్నాడు వాడు ఇంద్రజాలకుడు. కానీ ఇంద్రజాలం ఉందా లేదా చెప్పలేం. కనిపిస్తున్నసేపు ఉంది కానీ తర్వాత ఆయన ఉపసంహరిస్తే కనబడదు. మరి ఎక్కడి నుంచి సృష్టించాడు ఇంద్రజాలాన్ని? కానీ ఇంద్రజాలం లేని వస్తువు ఉన్నట్టు చూపిస్తుంది, ఉన్న వస్తువు లేనట్టు చూపిస్తుంది. ఏది? ఇంద్రజాలం. అయితే ఇంద్రజాలం గొప్పదా, ఇంద్రజాలికుడు గొప్పవాడా? ఇంద్రజాలమే గొప్పది, కానీ ఇంద్రజాలికుడు ఇంకా గొప్పవాడు. అయితే ఇంద్రజాలం చూసి ఇదే సత్యం అనుకునేవాడు ఐంద్రజాలికుడిని మర్చిపోతారు. జగత్తనే ఇంద్రజాలాన్ని చూసి ఇదే సత్యం అనుకునేవారు పరమాత్మను మర్చిపోతారు అన్నారు ఇక్కడ.
కనుక చూస్తున్న ఇంద్రజాలంలో ప్రతిదీ కూడా ఐంద్రజాలికుని యొక్క గొప్పతనంగా ఎలా దర్శిస్తున్నారో విశ్వమును బ్రహ్మముగా దర్శించిన ఆ విధంగా అలా చూస్తూ వెళ్ళాడు అన్నారు. ఏది వెళ్ళేటప్పుడే ఆరూఢ స్థితిలో ఉన్నారు. ఎందుకంటే సాధన దశలో ఉన్నవాడు ఆరురోహుడు, సిద్ధ దశలో ఉన్నవాడు ఆరూఢుడు. ఇప్పుడు శంకరులు ఇంకా సన్యాసాశ్రమానికి వెళుతున్నారు కదా, ఆరురోహులా ఆరూఢులా అని ప్రశ్న వేస్తే ఆయన ఆరూఢులే, సందేహం లేదు. మరి ఎందుకు వెళుతున్నారు అంటే సిద్ధపురుషులైన వారు సంప్రదాయ పరిరక్షణ కోసమని గురువులను ఆశ్రయిస్తారు. సిద్ధత్వం లేని వాళ్ళు సిద్ధత్వం కోసం గురువులను ఆశ్రయిస్తారు. మొత్తాన్ని గురువుల ద్వారానే సంప్రదాయం విద్య రావాలని దీన్ని బట్టి తెలియజేస్తున్నారు. అందుకే వెళుతున్న త్రోవలో ఇవన్నీ ఎలా చూశారనే దాన్ని అందమైన శ్లోకంలో అందించిన విద్యారణ్య స్వామి వారి యొక్క ఉపదేశానికి మనం నమస్కారం చేసుకుందాం. ఇంత గొప్ప శ్లోకం కనుక మరొక్కసారి దీన్ని చదువుకుని, గచ్చన్ వనాని సరితో నగరాని శైలాన్ గ్రామాన్ జనానపి పశూన్ పథి సోప్యపశ్యత్ నన్వైంద్రజాలిక ఇవాద్భుతమింద్రజాలం బ్రహ్మైవమేవ పరిదర్శ్యతీతి మేనే. విశ్వం అనేకంతో కూడినది, బ్రహ్మం ఏకము. ఏకమైన బ్రహ్మమునందు అనేకమున్నా అనేకమునందున్న బ్రహ్మమునే చూడాలి, ఇది ఏకత్వ దర్శనం అనేదాన్ని అందమైన శ్లోకంలో విద్యారణ్యులు వారే రాయగలరు కానీ ఎవరు రాయగలరంటే అంత అందంగా తెలియజేశారు. అలా వెళుతున్నటువంటి మహానుభావుడు క్రమంగా చేరుకున్నారు అక్కడ నర్మదా నదీ తీరంలో. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా ఒక ఆశ్రమం అదంతా నర్మదా నదీ తీరమునందు అనేక మంది మునులు అక్కడున్నారు. సంసంతి యత్ర తరవో వసతిం మునీనాం శాఖాభిరుజ్వల మృగాజిన వల్కలాభిః తీరద్రుమాగత మరుద్విగత శ్రమస్సన్ గోవిందనాథవన మధ్యతలం లులోకే. గోవింద యతీంద్రులు, గోవింద భగవత్పాదులు వారు, వారు యొక్క తపోవనం అది. ఆ చుట్టూ అనేక మంది మునులు ఉన్నారు, తపస్సులు ఉన్నారు. ఈ తపస్సులు అక్కడ వృక్ష శాఖలకి వాటికి వారి యొక్క నారచీరలు మొదలైనవి ఆరవేసుకుని ఉన్నారు. వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులు చేసేవాళ్ళు కొంతమంది, అంతర్ముఖులై ఉన్నటువంటి వారు కొంతమంది. ఇలాంటి వీరందరినీ అడుగుతూ ఇక్కడ గోవింద భగవత్పాదుల వారు ఎక్కడున్నారు అని ప్రశ్నించారు ఆయన. వారందరూ కూడాను అక్కడ గుహలో ఉన్నారని చెప్పారు. అది చూస్తే గుహలా లేదు, ఒక పెద్ద శిలలా ఉన్నది. అందులో గుహాద్వారం ఎంత ఉన్నది అంటే ఆదేశమేకమను యోక్తుమయం వ్యవస్యన్ ప్రాదేశమాత్ర వివర ప్రతిహార భాజం. ఆ గుహ ప్రాదేశమాత్ర వివరం అన్నారు. ప్రాదేశము అంటే జానెడు, అంటే ఇలా మనం చెయ్యి పెడితే ఇక్కడ బొటన వేలు నుంచి చూపుడు వేలు కొస వరకు ఉన్న ప్రాంతాన్ని ప్రాదేశం అంటారు. ఇక్కడ మొత్తం ప్రాదేశ వివరమే ఉంది అందులో. అంటే మొత్తం గుహకి ద్వారం ఎంత ఉన్నది, ఇంతే ఉన్నది. దాంట్లోంచి మనిషి వెళ్ళడమే కష్టం. ఆ లోపల ఉన్నట్టు గోవింద భగవత్పాదుల వారు. ఎలా సాధ్యమైందంటే యోగశక్తి వల్లే అది సాధ్యమే. ఆ లోపల ఉన్నారు ఆయన.
అక్కడ ఆయన ఉన్నారని తెలియగానే ఇక్కడ ఈయన నమస్కారం చేసుకుంటూ స్తుతి చేస్తున్నారు గురువుగారిని. ఆ స్తుతి చాలా విశేషం. అందుకే నేను ఒక మాట చెప్పుకున్నా, శంకర విజయం పారాయణ చేయడము గురుచరిత్ర పారాయణము, నిజమైన గురుచరిత్ర పారాయణము అనే మాట గుర్తున్నదా? దత్తాత్రేయ గురుచరిత్ర తర్వాత ఆదిశంకర గురుచరిత్రయే గురుచరిత్ర అని చెప్పబడుతున్నది ఇక్కడ. అందులో ఒక్కొక్క ఘట్టానికి ఒక్కొక్క మహిమ ఉన్నది. శంకరులు తన గురువులైన గోవింద భగవత్పాదుల వారిని కలియడం అనేది గొప్ప సన్నివేశం ఇది ఇక్కడ. అందులో ఆయన చేసిన స్తుతి ఇది. పారాయణ చేసినప్పుడు ఏం చేయాలంటే, శంకరులు ఇక్కడ శంకర కనకధార చేశారు అని చెప్పారు. ఆ కనకధార స్తోత్రం ఏంటో విజ్ఞానుల వారు రాయలేదు, మనకు తెలుసుగా, అది అక్కడ చదువుకోవాలి. ఇలా సన్నివేశానికి అనుగుణంగా చేసుకోవచ్చు. ఇక్కడ విశేషించి ఆయన గోవింద భగవత్పాదుల వారిని ఎలా స్తుతించారని కొన్ని శ్లోకాలు ఉన్నాయి, కానీ ఒక్కటే చెప్పుకుందాం, సమయం ఒకటి ఉంది కదా. పర్యంకతాం భజతి యప్పతగేంద్రకేతో పాదాంగదత్వమథవా పరమేశ్వరస్యాం తస్యైవ మూర్ధ్ని ధుతసాబ్ధి మహీంద్ర భూమేః శేషస్య విగ్రహమశేషమహం భజే త్వాం. గోవింద భగవత్పాదుల వారికి చేసిన స్తోత్రం ఇది. ఏ భగవానుడు నారాయణునికి శయ్యగా ఉన్నాడో, పరమేశ్వరునికి భూషణంగా ఉన్నాడో, ఏ భగవానుడు తన పడగల మీద భూమిని మోస్తున్నాడో అటువంటి ఆదిశేష స్వరూపుడైన గోవింద భగవత్పాదుల వారికి నమస్కారం అన్నారు. అంటే గోవింద భగవత్పాదులు ఎవరు? ఆదిశేష స్వరూపుడు. ఆదిశేషుడు అంటే వెయ్యి పడగల విజ్ఞాని, అంత జ్ఞానం. ఆదిశేషుని స్వరూపమే పతంజలి, ఆ పతంజలి స్వరూపమే గోవింద భగవత్పాదుల వారు అని చెప్తున్న మాట ఇక్కడ ప్రస్తావన అవుతున్నది. పతంజలి సర్వశాస్త్రవేత్త, యోగశాస్త్రవేత్త. చిత్తవృద్ధిని నిరోధించడం వరకే యోగం, కానీ యోగంతో మోక్షం కాదు, జ్ఞానంతోనే మోక్షం. కానీ యోగం జ్ఞాన సాధనకు సహకరిస్తుందే తప్ప యోగం నేరుగా ముక్తినివ్వదు. అందుకే పతంజలి ఆ పైన బ్రహ్మ విద్యను కూడా ప్రతిపాదించుతూ గోవింద భగవత్పాదుల వారుగా అవతరించారు అనేది పెద్దవారి యొక్క సంప్రదాయగతమైన అభిప్రాయం. దాన్నే శంకర భగవత్పాదులు స్తోత్రంగా ఇక్కడ చేశారు. ఎప్పుడైతే ఈ విధంగా స్తోత్రించారో లోపల నుంచి ఒక మాట వినబడింది. తస్మిన్నితి స్తువతి కస్త్వమితి బ్రువంతం, కస్త్వం ఇతి బ్రువంతం, కస్త్వం అనే మాట వినబడింది. అంటే నువ్వెవరు అని.